Hi, hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి మారుతి సుజుకి ఎస్-క్రాస్ ఆల్ఫా వేరియంట్ అండి. Diesel vehicle, single invoice owner, AP, Telangana రెండు రాష్ట్రాలకు అమ్ముతాం సార్. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల్ ధరూర్ భారత్ పెట్రోల్ పంప్ ఆపోజిట్ Harsha Sri cars sir. ఈ లొకేషన్లో అయితే వెహికల్ ఉంటుంది. గూగుల్ మ్యాప్లో కూడా మీరు సెర్చ్ చేయొచ్చండి. వెహికల్ వచ్చేసి 2017 మోడల్, ఐదో నెలలో మ్యానుఫ్యాక్చర్ అండి. 2018, సారీ, 2017 ఐదో నెల, 2017 ఎనిమిదో నెలలో రిజిస్ట్రేషన్ అయింది. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు వర్తిస్తుందండి. వెహికల్ ఒకసారి మొత్తం వీడియోలో చివరి వరకు చూడండి. ఫ్రంట్ గ్లాసు షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది, చూసుకోవచ్చు. విత్ స్టిక్కరింగ్తో సహా చెక్ చేసుకోవచ్చు అండి. ఇది వెహికల్ పర్ఫెక్ట్ ఉంటే మనకు అన్ని గ్లాసుల మీద ఓకే అని స్టిక్కర్ వేసి షోరూంలో ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా బిహెచ్ కోడింగే ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. వెహికల్లో రిక్వెస్ట్ సెన్సార్ ఉంటుంది సార్. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. రెండు తాళపు చెవులు అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు. లెదర్ లైనింగ్ సీట్ కవర్స్ ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ లేవు. కంప్లీట్ టాప్ ఎండ్ వేరియంట్ అండి ఇది. డీజిల్లో మనకు హైవేలో 20+ అయితే మైలేజ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ పిల్లర్ చెక్ చేసుకోవచ్చు సార్, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ మనకు కో ప్యాసింజర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, చూసుకోవచ్చు. వెహికల్ ఒక డోర్ అనేది షోరూమ్ నుంచి వచ్చిన డోరే ఉంది, ఎటువంటి డ్యామేజ్ కానీ రీప్లేస్మెంట్ అయితే కాలేదండి. ఈ గ్లాస్ కూడా చెక్ చేసుకోవచ్చు సార్, బిహెచ్ కోడింగ్తోనే ఉంటుంది మనకు. లెఫ్ట్ సైడ్ రేర్ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్, ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదండి. పిల్లర్స్ చెక్ చేసుకోవచ్చు, ఆల్మోస్ట్ అన్ని కంపెనీ నుంచి వచ్చిన పిల్లర్సే ఉన్నాయి, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. రేర్ సీట్ కవర్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి, లెదర్ లైనింగ్ సీట్ కవర్స్ ఉన్నాయి. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ కూడా అవైలబుల్ ఉందండి, చెక్ చేసుకోవచ్చు. మెకానికలీ చాలా పర్ఫెక్ట్ ఉంది. సస్పెన్సర్ వర్క్ కానీ, స్టీరింగ్ వర్క్ కానీ, ఎటువంటి ఇంజిన్ వర్క్ కానీ లేదండి. టైర్లు చూసుకోవచ్చు, 100కు 70 నుంచి 80% టైర్ కండిషన్లో ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు యూజ్ చేయలేదండి, చెక్ చేసుకోవచ్చు. చూపిస్తాను, ఒకసారి చూసుకోవచ్చు. వెనకాల డిఫోగర్ గ్లాస్ ఉంటుంది, విత్ వైపర్ ఉంటాయి. వెనకాల rear parking sensors, reverse camera available ఉంటుంది sir. Complete top end variant S క్రాస్లో alpha 1.6, 1598 cubic capacity sir. Solid ఉంటుంది ఇంజన్ వచ్చేసి, మంచి పికప్ ఉంటుంది. మైలేజ్ పరంగా 17 టు 20+ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు హైవేలో. ఇది వచ్చేసి సీల్ టైర్ ఉంది సార్. టూల్ కిట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బూట్ ఫ్లోర్లో ఎటువంటి రస్ట్ కానీ యాక్సిడెంట్ అయితే కాలేదు వెనకాల.
చిన్న చిన్న మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి సార్. ఇవి రబ్బింగ్ చేస్తే పోతుంది. ఫ్రంట్ సైడ్ ఫెండర్ పైన, క్వార్టర్ ప్యానల్ పైన చిన్న డెంట్ ఉంది సార్ రైట్ సైడ్లో. ఈ టైర్ కూడా చెక్ చేసుకోవచ్చు సార్. ఎంఆర్ఎఫ్ కంపెనీ టైర్ ఉంది. రూఫ్ లైనింగ్ చాలా పర్ఫెక్ట్ ఉంది సార్, చూసుకోవచ్చు. అన్ని బిహెచ్ కోడింగ్తోనే వస్తుంది మనకు. షోరూమ్ గ్లాస్లే చూసుకోవచ్చు. ఇంటీరియర్ పరంగా అయితే చాలా బ్రహ్మాండంగా ఉందండి. బ్లాక్ కలర్ ఇంటీరియర్ ఉంటుంది వెహికల్లో. ఎక్కడ కూడా కంపెనీ వర్క్ మీదనే ఉంది. ఎక్కడ కూడా ఫినిషింగ్ డ్యామేజ్ కాలేదండి. బాడీ స్ట్రక్చర్ ఎటువంటి మేజర్ వర్క్ అయితే కాలేదు. ఈ చిన్న చిన్న మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి, అది కూడా వీడియోలో చూపిస్తున్నాను, చెక్ చేసుకోవచ్చు. ఈ గ్లాస్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి, బిహెచ్ కోడింగ్తో ఉంటుంది. వెహికల్లో రిక్వెస్ట్ సెన్సార్, పార్కింగ్ మన ఏది కీలెస్ ఎంట్రీ ఆప్షన్ ఉంటుంది. వెహికల్ ఆటో ఫోల్డబుల్ మిర్రర్ ఉంటుంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. డోర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. రైట్ సైడ్ పిల్లర్ చెక్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదండి. వెహికల్లో పుష్ స్టార్ట్ ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. వెహికల్ సంబంధించిన రీడింగ్ చెక్ చేసుకోవచ్చు సార్. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, Bluetooth audio controllers, steering mounted audio controllers ఉంటాయి. 1,10,000 జెన్యున్ ఓడోమీటర్, 1,10,350 వేల కిలోమీటర్ అయితే డ్రివెన్ ఉంది. ఒరిజినల్ ఓడోమీటర్, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు, మీటర్ బ్యాక్ లేదు. వెహికల్ కంపెనీ స్క్రీన్ ఉంది, విత్ నావిగేషన్ చిప్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది sir. Auto climate control AC ఉంటుంది. 6+1 మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. ఎటువంటి నాయిస్ అయితే లేదు. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ కూడా ఇస్తాం సార్. టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. వెహికల్లో స్టీరింగ్లో కానీ సస్పెన్షన్లో కానీ ఎటువంటి నాయిస్ లేదు సార్. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది, చెక్ చేసుకోవచ్చు. టూ ఎయిర్ బ్యాగ్ ఫీచర్స్ ఉంటాయి. సేఫ్టీ పరంగా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, స్క్రీన్ ఉంది. వెహికల్లో పుష్ స్టార్ట్ వెహికల్ అండి. వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడిటీలో లేదు. ఒక్కసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూస్తున్నాను, చూసుకోవచ్చు. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది సార్. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు వెహికల్లో. క్లస్టర్ కూడా చెక్ చేసుకోవచ్చు సార్. ఎటువంటి వార్నింగ్ లైట్ అయితే లేదు. డోర్ ఆల్రెడీ ఓపెన్ ఉంది కాబట్టి ఓపెన్ చూస్తుంది. హ్యాండ్ బ్రేక్ కూడా ఓపెన్ ఉంది కాబట్టి హ్యాండ్ బ్రేక్ కూడా చూపిస్తుంది. ఫ్యూల్ కొద్దిగా తక్కువ ఉంది, అది కూడా చెక్ చేసుకోవచ్చు.
చాలా పర్ఫెక్ట్ ఉంది సార్. ఫ్రంట్ సైడ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలకు అమ్ముతామండి. చూసుకోవచ్చు సార్, ఇంజన్ సైడ్ ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు sir. Front side, right side apron original ఉంది, ఫ్రంట్ సెస్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ ఒరిజినల్ ఉంది కంపెనీ పేస్టింగ్తో. లెగ్స్ కూడా ఒరిజినల్ ఉన్నాయి సార్, చెక్ చేసుకోవచ్చు. బ్యాటరీ కూడా మంచి కండిషన్లో ఉందండి. వెహికల్ ఎక్కడ కూడా మేజర్ వర్క్ లేదు. చెస్ నెంబర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఏబిఎస్ ఉంది వెహికల్లో. షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ ఉందండి, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. చెక్ చేసుకోవచ్చు, బానెట్ ఇప్పటివరకు ఓపెన్ కాలేదు. Okay sir, 1598 cubic capacity sir. Front position అంతా ఒరిజినల్ ఉంది సార్. చూసుకోవచ్చు, ఒరిజినల్ గ్లాస్లే ఉన్నాయి, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే కాలేదు. ఆటో ఫోల్డబుల్ సైడ్ మిర్రర్స్ వస్తాయి, చెక్ చేసుకోవచ్చు. వెహికల్ విన్ ప్లేట్ కూడా విజిబుల్ ఉందండి. హైట్ అడ్జస్టర్ సీట్ వస్తుంది, లెదర్ లైనింగ్ సీట్ కవర్స్ ఉన్నాయి సార్. వెహికల్ చాలా పర్ఫెక్ట్ ఉంది, స్మూత్ అండ్ సైలెంట్ ఉంది. సస్పెన్సర్, గేర్ బాక్స్ కానీ ఇంజన్ కానీ ఎటువంటి నాయిస్ లేదు సార్. రెండు మూడు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఒక టూ ప్లేసెస్లో అయితే డెంట్ ఉన్నది. ఇది ఇక్కడ ఒకటి ఉంది, వెనకాల ఒక చిన్న క్వార్టర్ ప్యానల్ పైన, ఫెండర్ పైన చిన్న చిన్న డెంట్ ఉన్నాయి. చెక్ చేసుకోవచ్చు, వీడియోలో చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి HR registration sir, Haryana passing, single invoice owner, 1,10,000 kilometre, original odometer ఉంది. మీకు ఎటువంటి మీటర్ ట్యాంపరింగ్ అనేది లేదు. సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది సార్. వెహికల్ సంబంధించిన పేపర్లు అన్నీ ఫోర్స్లో ఉన్నాయి. మీకు ఆల్ ఇండియాలో ఎక్కడికైనా ఎన్ఓసి తీసి ఇస్తాం సార్. రిజిస్ట్రేషన్ మీరే చేసుకోవాలి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వెహికల్ లైవ్లో చెక్ చేసుకోండి. చూసుకున్నాక ఏదైనా మాట్లాడొచ్చు. టైల్ ల్యాంప్ ఒకటి చిన్నగా డ్యామేజ్ ఉంది, ప్లాస్టర్ వేసిర్రు సార్. ఓకే సార్, ఇది వెహికల్ యొక్క స్టోరీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 2017 మోడల్, ఐదో నెల, 2017 ఆగస్టులో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2032 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. మారుతి సుజుకి ఎస్-క్రాస్ ఆల్ఫా 1.6 diesel engine, single owner. Okay అండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మిత్రులు నా నెంబర్ కాల్ చేయండి. Vehicle location Telangana state, Jagtial. Vehicle యొక్క ప్రైస్ చూసినట్టయితే మనకు 4,95,000 అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వితౌట్ రిజిస్ట్రేషన్. మీకు వెహికల్ అనేది ఏ స్టేట్ కంటే ఆ స్టేట్ వాళ్ళకు ఎన్ఓసి అనేది తీసిస్తారు. ఎన్ఓసి మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఓకే అండి, thank you for watching. జై హింద్.